Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేనైతే బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఒక చిన్న మనీ సేవింగ్స్ ఛాలెంజ్ అండి. 2025లో ఖచ్చితంగా మేము కూడా సేవింగ్స్ స్టార్ట్ చేయాలి. ఇంతవరకు మాకు సేవింగ్స్ చేసుకోనే లేదు అంటే కొత్తగా చూసే వాళ్ళకి ఈ చిన్న టాపిక్ చెప్తున్నానండి. సో ఇంట్లో ఉంటూనే ఎట్లాంటి పని లేకున్నా జాబు లేకున్నా ఆడవాళ్ళు ఒక్క సంవత్సరానికైతే 14,000కి పైగా సేవింగ్స్ చేయొచ్చు. అంటే నెలలో 1000 రూపాయల కన్నా ఎక్కువగా, అంటే 1200 మనం సేవింగ్స్ చేసుకోవచ్చు ప్రతి నెల. ఓకేనా? చిన్న చిన్న ఖర్చులే తగ్గించుకుంటాము. సేవింగ్స్ కూడా అండి 50 రూపాయలతో స్టార్ట్ చేసి 30 రూపీస్తో ఎండ్ చేస్తాము. నెలకు మనకు 1200 సేవింగ్స్ చేసుకోవచ్చు. చిన్న సేవింగ్ ఐడియా కూడా మీకు ప్రతి నెల ఒక gold కాయిన్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఫస్ట్ మనకి 30 రోజులు కదండి, న్యూ ఇయర్కి స్టార్ట్ చేయండి. అంటే కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు కావచ్చు, లేదా జాబ్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, లేదా హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళైనా న్యూలీ మ్యారీడ్ వాళ్ళకి సేవింగ్స్ గురించి అంటే చేసుకుందాంలే, ఇంకా ఫ్యూచర్ ఉంది కదా, లైఫ్ ఉంది కదా, ఇంకా పిల్లలు కూడా ప్లాన్ చేయలేదనేసి కూడా ఉంటారు కదా. సో ప్రతి ఒక్కరూ కూడా సేవింగ్స్ చేయడానికి అప్పుడు చేసుకుందాము, ఇంకొక సంవత్సరం తర్వాత చేసుకుందాము అని కాదండి. gold అయినా సరే, మనీ సేవింగ్ అయినా సరే, ఏ రోజైతే మీరు ఇట్లాంటి ఒక టాపిక్ వినడము లేదా చూడడము, ఎవరైనా సేవింగ్స్ గురించి డిస్కస్ చేసుకుంటున్నా కూడా వాళ్ళ వరకు ఆలోచించకండి, మన దాకా వస్తే ఎట్లా అనుకుని ఆలోచించుకోండి. ఇప్పుడే రైట్ టైం. సేవింగ్స్ అంటే రేపో ఎల్లుండో పోస్ట్ పోన్ చేసేటటువంటిదైతే కాదు. మనకు ఎంత ఇన్కమ్ ఉన్నా కూడా ఉన్నంతలో మనం ఒక 20% సేవింగ్స్ కంపల్సరీగా చెయ్యాలి. భార్య భర్తలు పెళ్ళైన వాళ్ళకి చెప్తానండి, ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్తో అట్లీస్ట్ మీ సేవింగ్స్ నుంచి, అంటే మీ ఎర్నింగ్స్ నుంచి 20% అయినా చేయడానికి, సేవింగ్స్ చేయడానికి ట్రై చేయండి. సో 2025లో మనీ సేవింగ్ ఛాలెంజ్ అండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే విధంగా, అంటే ఎవరైనా కూడా అలాంటి ఇప్పుడు హోమ్ మేకర్గా ఉన్న వాళ్ళకి ఎలాంటి ఇన్కమ్ ఉండదు కదా. సో ఇంట్లో ఖర్చులు రెడ్యూస్ చేసుకున్నా కూడా నెలకు 2500 కూడా సేవింగ్స్ చేయొచ్చు అని నేను చెప్పున్నాను పాత వీడియోస్. కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఉంటే ఒక 1 ఇయర్ ముందు నుంచి ఉన్న వీడియోస్ చూడండి. ఒక 6 months 1 year ముందు ఓల్డెస్ట్ వీడియోస్ కొట్టారంటే వాటిలో సేవింగ్ ఐడియాస్ చాలా చెప్పున్నానండి. అవి పాయింట్స్ కొన్ని మీరు ఫాలో చేసినా కూడా అన్నీ అవసరం లేదండి. ఒక 10 పాయింట్స్లో ఒక 2-3 పాయింట్స్ ఫాలో చేసినా కూడా ఈజీగా మనం ఒక 2-3 వేలు సేవింగ్స్ అయితే చేయొచ్చు. ఇక్కడ 50 రూపీస్ మనీ సేవింగ్స్ ఛాలెంజ్ అండి. బట్ 50 కన్నా కూడా మనం ఓన్లీ ఒక 10 డేస్ అండి. మొదటి 10 రోజులు, ఒకటవ రోజు నుంచి 10 రోజులు అంటే మనకు నెలకు 30 రోజులు అనుకుంటే మొదటి 10 రోజులు 50 రూపాయలు ఎవ్రీడే సేవింగ్స్ చేయాలి. సో హుండీ సేవింగ్సే చేయండి, మట్టి హుండీ తీసుకోండి. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు మాత్రము మట్టి హుండీ సేవింగ్స్ చేయండి. వన్స్ హుండీలో వేసిన తర్వాత హుండీ నిండేదాకా దాన్ని మనం బ్రేక్ చేయకూడదు. అదే ప్లాస్టిక్ హుండీనో అట్లా లాక్ వేసి తీసుకునే హుండీలు అయితే చాలామంది ఖర్చు పెట్టేస్తుంటారు. మళ్ళీ తీసి ఏదో ఒక ఎమర్జెన్సీ ఏదో ఒకటి వస్తుంది, బట్ ఇంకెక్కడి నుంచో మనం దాన్ని రీప్లేస్ చేయాలి, కానీ హుండీలో నుంచి తీసి చేయకూడదు. సో మేము చేయగలము, హుండీలో నుంచి వేసిన డబ్బు మళ్ళీ తీయము అనుకున్నట్లయితే ఎలాంటి హుండీ మెయింటైన్ చేసినా పర్లేదు. బట్ ఫస్ట్ టైం సేవింగ్స్ చేసే వాళ్ళకి కొంచెం అలవాటు పడేదాకా మట్టి హుండీ తీసుకోండి. నెక్స్ట్ 10 రోజుల పాటు మీరు 50 రూపీస్ సేవింగ్స్ చేస్తే 500 రూపీస్ 10 డేస్లో సేవింగ్స్ చేస్తారు. మళ్ళీ సెకండ్ అంటే 11th day నుంచి 10 రోజుల తర్వాత 11వ రోజు నుంచి 20వ రోజు వరకు మనం 40 రూపాయలు మాత్రమే సేవింగ్స్ చేస్తాము. సో 400 సేవ్ అవుతుంది. తర్వాత 21st day నుంచి 30th వరకు అంటే ఈ 10 రోజుల్లో 30 రూపాయలు సేవింగ్స్ చేస్తాము, 300 సేవ్ అవుతుంది. సో మొదటి 10 రోజులు 500, రెండవ 10 రోజులు 400, మూడవ 10 రోజులు 300 సేవింగ్స్ చేస్తాం. సో ఇప్పుడు మనకి 1200 అయితే సేవింగ్ అవుతాయి. సో ఈ 1200ని మీరు పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ అయినా కట్టుకోవచ్చు, లేదా హుండీలో ఎవ్రీ మంత్ సేవింగ్స్ చేసి మీరు బ్యాంక్లో అయినా కట్టుకోవచ్చు ఆర్డీ లాగా. పోస్ట్ ఆఫీస్లో అనుకోండి 5 ఏళ్ళకి అట్లా లాంగ్ పీరియడ్ ఉంటుంది. బట్ మీకు ఏదైనా అవసరాలకి, పిల్లల ఫీజులు ఇంక ఏదో ఒకటి, లేదా కాయిన్స్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్. మీరు 12 నెలలకి 1200 నెలకంటే సంవత్సరానికి 14,400 రూపాయలు మీ చేతిలో ఉంటుంది. బట్ ఏడాది వరకు మీరు హుండీలో సేవింగ్స్ చేయకండి, ఎందుకంటే ఎవ్రీ మంత్ తీసేసేయండి, లేదా ఎవ్రీ 2 మంత్స్కి తీసేసేయండి. ఎందుకు అంటే సో ఈ 1200 అలానే మన హుండీలో దాచుకుంటూ ఏడాది పాటు ఉంటే gold ప్రైస్ పెరిగిపోతూ ఉంటుంది. సో మనం gold మీద ఇన్వెస్ట్ చేసుకుంటే ఆ పెరిగే ఆదాయమే మనకు. సో ఎప్పుడు కూడా gold కాయిన్స్ మీద ఇన్వెస్ట్ చేస్తే అది ఒక సవరో లేదా గ్రామ్ మీద మనకు ఒక 500 పెరిగినా కూడా అది లాభమే కదా. సో మనం ఎప్పుడు కూడా మా ఇయర్ స్టార్టింగ్లో సేవింగ్స్ చేస్తే ఇయర్ ఎండింగ్కి మనం కాయిన్స్ మీద పెట్టిన దానికి ఓవరాల్గా ఎంత పెరిగింది అనేది మనకు ఆదాయం తెలుస్తుంది. సో అట్లా చేయండి. ఇదే 14,400 మీరు 3 ఏళ్ళకి చేసుకుంటామంటే 43,200 అవుతుంది. 5 ఏళ్ళకి సేవింగ్స్ చేస్తే 72,000. అంటే చూడండి, చిన్న అమౌంటే మనం ఏమీ సేవింగ్స్ చేయలేము అని అనుకునే కన్నా 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, అట్లీస్ట్ 20 రూపీస్ అయినా కూడా సేవింగ్స్ చేసుకోవచ్చు పర్ డే. ఎవరికి అంటే ఎవరి ఇన్కమ్ బట్టి, మీకు వచ్చే ఆదాయం బట్టి మీరు ఇంట్లో ఖర్చులు ఏది మ్యాక్సిమం ఎంతవరకు తగ్గించుకోగలరో దాన్ని బట్టి మీరు చేయండి. Not only 50 rupees, 40, 30 కాదండి, మీరు 20తో స్టార్ట్ చేసి 10 రూపీస్తో క్లోజ్ చేయొచ్చు, లేదా 30 రూపీస్తో స్టార్ట్ చేసి 10 రూపీస్తో క్లోజ్ చేయొచ్చు. అట్లీస్ట్ కాయిన్స్ కూడా మీరు సేవింగ్స్ చేయొచ్చు. ఎవ్రీడే మీ దగ్గర ఉన్న ఖర్చుల్లో ఉన్నటువంటి మిగిలిన కాయిన్స్ అంతా కూడా ఒక హుండీ పెట్టుకోండి. చెప్పాను కదా, కాయిన్స్కి ఒక హుండీ ఉండాలి. మీరు చిన్న చిన్నగా మీరు ఎక్స్పెన్సెస్ రెడ్యూస్ చేసుకున్నవి ఏవైనా ఉంటే అవంతా కూడా చిన్న చిన్న నోట్లు 10, 20 నోట్లంతా కూడా ఒక హుండీలో వేసుకోవాలి. సో ఇట్లా హుండీ సేవింగ్స్ చేసి ఎవ్రీ ఇయర్కి మీరు అవసరం లేదండి, ఇయర్ దాకా హుండీలో పెట్టకండి. సో మనకేమంటే మనం చేసిన సేవింగ్స్ మదింపు అవ్వాలి, దానికి రెండింతలు మూడింతలు అవ్వాలి అంటే మాత్రం ఎవ్రీ మంత్ మీరు ఏం చేస్తారంటే, అంటే మీకు అవసరం ఉంటుంది, గబుక్కుని తీసుకోవాల్సి ఉంటుంది అట్లా అనుకున్న వాళ్ళు బ్యాంక్కి ఆర్డీలో వెళ్ళిపోండి. లేదు మనకి ఏదైనా ఒక సేవింగ్స్ ఒక ఇన్వెస్ట్మెంట్గా కావాలి అనుకుంటే ఎవ్రీ మంత్ పోస్ట్ ఆఫీస్లో మీరు సింపుల్గా అకౌంట్ ఓపెన్ చేసుకుని 500తో ఆర్డీ కట్టుకుంటూ రావచ్చు. ఒక 3 ఇయర్స్గా 5 ఇయర్స్గా అట్లా పెట్టుకోండి. లేదు ఎవ్రీ మంత్ gold మీద ఇన్వెస్ట్ చేస్తాము, బెస్ట్ అన్నిటికన్నా మించింది దీనికి బెస్ట్ ఆప్షన్ ఏమంటే సేవింగ్స్ ఇన్వెస్ట్మెంట్ అంటే gold కాయిన్సే అండి. సో ఎవ్రీ మంత్ ఈ కాయిన్ మీరు 1200 అనుకోండి, నియర్లీ మనకు 7500 అనుకున్నా కూడా గ్రాము మీరు 100 మిల్లీగ్రామ్స్ నుంచి 150 మిల్లీగ్రామ్స్ లోపల తీసుకోవచ్చు. లేదు మీకు అంత తక్కువలో దొరకట్లేదు, మీకు దగ్గరలో ఉన్న ఏరియాలో 100 మిల్లీగ్రామ్స్లో ఎక్కడ మీకు షాప్స్లో దొరకట్లేదంటే 2-3 మంత్స్కి ఒకసారి అయినా కొనుక్కోవచ్చు. ఈ 2-3 మంత్స్ అమౌంట్ మీకు 5000 దాటుతుంది కదా. సో మీకు అప్పుడు ఏం చేస్తారంటే ఒక 250 మిల్లీగ్రామ్స్ లేదా 500 మిల్లీగ్రామ్స్ అట్లా తీసుకోవచ్చు. సో అట్లా అయినా చేయండి. కాయిన్స్ మీద ఇన్వెస్ట్ చేస్తే మాత్రం బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే జ్యువెలరీ లేని వాళ్ళు ఎప్పుడైనా చిన్న చిన్న కమ్మలు, మినిమం జ్యువెలరీ కావాలనుకునే వాళ్ళు చిట్టు వేసుకోండి. ఇదే అమౌంట్ని చిట్టు వేసుకొని ఏడాది తర్వాత ఒక వస్తువు అట్లా ఒక 5-6 ఏళ్ళు మీరు చిట్టు వేసుకొని జ్యువెలరీ తీసుకోండి. బట్ మీకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా ఎనీ టైం మీరు క్యాష్ చేసుకోవాలి, పిల్లల స్కూల్ ఫీజులకే కావాలి, ఎప్పుడైనా సేల్ చేయాలి, ఒక అవసరానికి ఉపయోగపడాలి, ఒక ఇన్వెస్ట్మెంట్గా ఉండాలి. కానీ డబ్బుని కేవలం ఈరోజు 10 రూపాయలు దాచుకుంటే ఏడాది తర్వాత కూడా 10 రూపాయలే ఉంటుంది. బట్ డబ్బుగా దాచుకోవడం కాదండి, నగ రూపంలో ఇట్లా కాయిన్ రూపంలో దాచుకుంటే ఎనీ టైం మీరు ఎప్పుడు సేల్ చేసినా కూడా వెంటనే మీకు క్యాష్ అవుతుంది, అంటే 1 or 2 డేస్లో. లేదంటే మీకు దాని మీద ప్రాఫిట్ అనేది మీరు చూస్తారు. సో ఆ ప్రాఫిట్ అనేది ఉండాలి. డబ్బుని డబ్బుగా దాచుకుంటే మనకేమంటే పెరుగుతున్న ధరలతో పోల్చుకుంటే మనం దాచుకున్న డబ్బు ఎలాగో ఉపయోగపడదు. సో దానికి మనకు వడ్డీకి వడ్డీ రావడమో లేకపోతే అసలు మీద ఎంత వడ్డీ రావడమో చెయ్యాలి అంటే కాయిన్స్ మీద ఇన్వెస్ట్ చేసుకోవడం బెస్ట్. ఇకపోతే కొంతమందికి స్కూల్ ఫీజులు కట్టుకోవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇంట్లో వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగా మనం కూడా చిన్న చిన్న ఖర్చులు తగ్గించేసుకొని పిల్లలకి ఒక ఆర్డీ ఒక 6 నెలలు బ్యాంకుకి అయితే మనం ఎవ్రీ 6 మంత్స్ కూడా మనం విత్డ్రాయల్ చేసేసుకోవచ్చు ఆర్డీ. అదే పోస్ట్ ఆఫీస్లో అయితే కొంచెం 2-3 ఇయర్స్ పైనే పెట్టాల్సి ఉంటుంది. సో మీరు బ్యాంక్స్లో సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేసుకుని ఆర్డీలా కట్టుకుంటూ వచ్చారంటే ఇదే అమౌంట్ స్కూల్ ఫీజులు కూడా అట్లీస్ట్ మీరు సంవత్సరంలో ఒక టర్మ్ అయినా మీరు కట్టగలుగుతారు. అంటే మీ హస్బెండ్కి కొంచెం హెల్ప్ చేసినట్లు అవుతుంది. లేదు ఆడవాళ్ళు మీ పర్పస్గా మీకోసమే దాచుకుంటున్నామంటే కాయిన్స్ మీద ఇన్వెస్ట్ చేసుకోండి. ఇకపోతే మీరు టార్గెట్ పెట్టుకోండి. కొత్తగా సేవింగ్స్ చేయాలనుకునే వాళ్ళు లేదా న్యూలీ మ్యారీడ్ కపుల్, లేదా ఎంతవరకు సేవింగ్స్ చేయలేదు, ఇంతవరకు గోల్డే కొనుక్కోలేదు, gold ఇట్లా కూడా కొనుక్కోవచ్చా అని మాకు తెలియట్లేదు, మీ వీడియోస్ చూసిన తర్వాత ఎంత చక్కగా చెప్తున్నారు, మేము కూడా ఇంక నుంచి gold సేవింగ్స్ అది కాయిన్స్ సేవింగ్స్ చేసుకుంటామని కమెంట్స్ చాలా బాగా వస్తున్నాయండి. సో నాకైతే హ్యాపీ అనిపించింది. అందరూ కూడా ఆడవాళ్ళనే కాదండి మగవాళ్ళనే కాదు ఎవరైనా కూడా సేవింగ్స్ అనేది మస్ట్ అండ్ should చేయాల్సిందే. సో ఈరోజు మనం లక్షణంగా ఉన్నాము, ఉన్నది ఉన్నట్టు ఖర్చు పెట్టేసుకుంటాము అంటే ఫ్యూచర్ గురించి ఆలోచించాలి కదా. సో ఫ్యూచర్ గురించి ఆలోచించి కొంచెం బెస్ట్గా మనకి రిటర్న్స్ ఉండే ఇన్వెస్ట్మెంట్ ఏది అంటేనే మనకి gold ఒక్కటే. ఎందుకంటే రియల్ ఎస్టేట్ మీద పెట్టాలంటే లక్షలు కోట్లతో వ్యవహారం. కానీ మన దగ్గర ఉన్నటువంటి చిన్న అమౌంట్ అయినా, కొంచెం మధ్యతరగతి వాళ్ళైనా, దిగువ మధ్యతరగతి వాళ్ళైనా, అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళైనా వాళ్ళ రేంజ్కి తగ్గట్టుగా మంచిగా ఆడవాళ్ళు ఇన్వెస్ట్ చేయగలిగింది ఏంటి అంటే హౌస్ వైఫ్గా ఉన్నా సరే చిన్నపాటిగా మనం ఇట్లా కాయిన్స్ gold కొనుక్కోవడమేనండి. సరే, మీరు 2025కి మల్టిపుల్ సేవింగ్స్ చేయండి. ఈ ఒక్కటే చెప్పానని చెప్పి ఇది ఒక్కటే ఫాలో చేయకండి. మీరేమంటే ప్యాసివ్ ఇన్కమ్ కూడా జనరేట్ చేసుకోండి. అంటే మీరు కొన్ని నాళ్ళు పని చేసినా కూడా తర్వాత పని చేయకపోయినా కూడా మనకు ఏదేదో ఒక ఇన్కమ్ అంటూ రావాలి, అలాంటివి చెయ్యండి. 2025 నుంచి ఏ ఒక్కరు కూడా హోమ్ మేకర్స్గా ఉన్న వాళ్ళు ఎంతో కొంత ఎర్నింగ్స్ చేయడానికి ట్రై చేయండి. రేపటి వీడియోలో నేను కొన్ని బిజినెస్ ఐడియాస్ చెప్తానండి. సో అందుకనే చెప్తున్నాను ఈ పాయింట్. సో మల్టిపుల్ సేవింగ్స్ చేయండి. ఒక 2-3 రకాల హుండీలు పెట్టుకొని ఒక సేవింగ్స్ ఛాలెంజ్ తీసుకున్నప్పుడు ఒక హుండీ పెట్టుకోండి, ఇంకొక రకమైన సేవింగ్స్ ఛాలెంజ్ తీసుకున్నప్పుడు ఇంకొక హుండీలో వేసుకోండి. చిన్నపాటి పేపర్లో ఇట్లా రాసి ఒక పెన్తో రాసుకొని స్టిక్ చేసేసుకోండి హుండీ మీద. ఇది 50 రూపీస్ ఛాలెంజింగ్ హుండీ, ఇది 20 రూపీస్ హుండీ అని రాసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఒక డైరీ మెయింటైన్ చేయండి, లేదా క్యాలెండర్లో నోట్ చేసుకోండి, అది మీ ఇష్టం అండి. సో టార్గెట్ పెట్టుకోండి, గోల్ పెట్టుకోండి. మేము ఈ 2025 నుంచి నేను ఇన్కమ్ జనరేట్ చేసుకుంటాను, నా ఇన్కమ్ పెంచుకుంటాను, ఏదైనా వర్క్ చేస్తాను, ఏదైనా జాబ్ చేస్తాను, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను అని ఒక టార్గెట్ పెట్టుకోండి. అదొక రెజల్యూషన్ లాగా తీసుకోండి. సో అట్లీస్ట్ నేను ఒక 5,000 రూపీస్ పర్ మంత్ ఎర్నింగ్ చెయ్యాలి ఈ 2025 ఎండింగ్ లోపల. అంటే ఇప్పుడు జనవరి స్టార్ట్ కాబోతుంది కాబట్టి సో మీరు ఈ 2025 సంవత్సరానికి ఒక టార్గెట్ అంటే ఎర్నింగ్స్ చెయ్యాలి ఇంత అని, మీకు ఎంత చేయగలరు అనేది మీ టార్గెట్, మీ ఒపీనియన్, మొత్తం మీకు సంబంధించిన విషయం. మీరు అట్లీస్ట్ ఒక 5,000 అయినా ఇంట్లో ఉంటూ సంపాదించగలగాలి అనుకున్నప్పుడు అది పెద్ద విషయమే అండి. సో సేవింగ్స్ పెంచుకోవాలి. ఇవన్నీ కూడా మీ టార్గెట్, మీ గోల్లో పెట్టేసుకోండి. ఒక డైరీ అయితే తీసుకోండి న్యూ ఇయర్కి, డైరీలో మెన్షన్ చేయండి మీ అఫర్స్ అంటే మీ అఫర్మేషన్ ఒకటి రాసుకోండి. ఈ సంవత్సరం నేను ఇది సాధించాలి, మీకు ఏమేమి విష్ లిస్ట్ ఉందో అన్నీ రాసుకోండి ఒక బుక్లో. ఇప్పుడు రాసుకుంటూ అప్పుడప్పుడు డైరీలో చూసుకుంటూ ఉంటే మనకు కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది పెరుగుతుంది. దానికోసం చేయడానికి అన్వేషిస్తాం, మనకు తెలియకుండానే ఏదైనా ఎర్నింగ్స్ చేద్దాము, ఎన్ని రోజులు ఖాళీగా ఉంటాము, ఎన్ని రోజులు ఇంట్లో బోర్గా ఒకే లైఫ్ని ఎంజాయ్ చేస్తామని చెప్పి మనకే అనిపిస్తుంది. హౌస్ వైఫ్గా ఉండడం అంటే ఇంటి పనులు చేసుకోవడం, పిల్లల బాధ్యత, పెద్దల బాధ్యత ఇవే కాదండి. మనం కూడా ఒక 2-3 గంటలు మన కోసం మనం టైం స్పెండ్ చేసి మనకు నచ్చిన విధంగా, మనకు తోచిన విధంగా, లేక మన మనసుకి నచ్చే విధంగా కూడా పని చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఉదాహరణకి యూట్యూబ్ ఛానల్ అండి. ఎవరైనా చక్కగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే జనవరి నుంచి స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఇది కొన్ని రోజులు మనం కష్టపడ్డాము అంటే కొంచెం అంటే ఎర్నింగ్స్ బాగా తీసుకునే వాళ్ళు ఉన్నారు, యావరేజ్గా తీసుకునే వాళ్ళు ఉన్నారు, ఎవ్రీ మంత్ శాలరీ లాగా తీసుకునే వాళ్ళు ఉన్నారు, 5-6 నెలలకు ఒకసారి ఇన్కమ్ వచ్చే వాళ్ళు ఉన్నారు. సో డెవలప్మెంట్ ఉంటుంది. మీరు ఏదైనా అండి, మీరు ఏదైనా ఒక యూట్యూబ్ ఛానల్ చేసి మీలో ఏదైనా టాలెంట్ ఉందంటే అది ప్రూవ్ చేసుకోండి. మీకు ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఇప్పుడు ఇవాళ రేపు టచ్ ఫోన్లు ఉన్నాయి కదండి, కొంచెం మనకు వీడియో క్లారిటీగా ఉండే ఫోను ఏదైనా మీ దగ్గర ఉన్న ఫోన్తోనే కూడా స్టార్ట్ చేయండి. అంటే చాలామంది అడుగుతున్నారు యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేయాలి న్యూ ఇయర్లో అని. హ్యాపీగా స్టార్ట్ చేయండి. వాటికి సంబంధించిన నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఛానల్ ఎట్లా క్రియేట్ చేయాలి ఏమనేది యూట్యూబ్లోనే బోలెడు వీడియోస్ ఉన్నాయండి. చూసారంటే పాయింట్స్ వైజ్గా రాసుకోండి. ఒక ఛానల్ క్రియేట్ చేసుకుని మీరు ఏదైనా బిజినెస్ పెట్టాలా హ్యాపీగా పెట్టండి. ఒక 5,000 పెట్టుబడి పెట్టుకొని చిన్నపాటి జ్యువెలరీ బిజినెస్ పెట్టుకోండి, ఏదైనా బీడ్స్ కలెక్షన్ పెట్టండి, ఏదైనా రా మెటీరియల్స్ పెట్టుకోండి. ఎంతమంది ఆడవాళ్ళు యూట్యూబ్లో రా మెటీరియల్స్ అంటే ఈ బీడ్స్కి సంబంధించి అమ్ముతున్నారు, కొంతమంది మేకింగ్ చేసి మరీ అమ్ముతున్నారు. సో మనకి రా మెటీరియల్ బల్క్గా తెచ్చుకొని వాటిని ఒక బీడ్స్ లాగా ప్రిపేర్ చేసుకొని దండలాగా అల్లామనుకోండి, అమ్మామనుకోండి, సో మనకు మనం అల్లడానికి మనకయ్యే లేబర్ ఛార్జెస్ వేసుకుంటూ మనకైన రా మెటీరియల్ ఖర్చుకి ఒక 100-200 మార్జిన్ పెట్టుకొని హ్యాపీగా చేసుకోవచ్చు. కొద్ది రోజులు కష్టపడాలండి, వెంటనే ఏది ఫలితం రావు. కొద్ది రోజులు కష్టపడాలి. దాని మీద మనకు సాధక బాధలు తెలుస్తాయి, దాంట్లో ఉన్న అప్స్ అండ్ డౌన్స్ తెలుస్తాయి, మనకు కూడా మెలకువలు అనేది తెలుస్తుంది. ఎప్పుడు కూడా మనం పనిలో దిగక ముందే దాన్ని అంచనా వేయకూడదు. దిగాలి, కొంత తెలుసుకోగలగాలి. ఒక 50% నాలెడ్జ్ మనం ముందే రీసెర్చ్ చేసి తెలుసుకుంటే వర్క్లో దిగిన తర్వాత ఏదైనా బిజినెస్ అయినా, ఏదైనా ఫీల్డ్ అయినా, ఏదైనా జాబ్ అయినా అందులో దిగిన తర్వాతనే మనం మిగిలిన 50% నేర్చుకోగలం. సో ధైర్యంగా ఉండండి. ఆడవాళ్ళు తమ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. ఇక్కడ చదువుతో సంబంధం లేదండి. ఆడవాళ్ళు ముఖ్యంగా నేను పెళ్ళి రీసెంట్లీ మ్యారీడ్ అయిన వాళ్ళు వీళ్ళు ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుంటే మంచి చేయొచ్చు. హస్బెండ్గా శాలరీ ఉండి హ్యాపీగా మనం లీడ్ చేస్తే అక్కడ ఏమి ఇబ్బంది లేదండి. బట్ కొంచెం middle class, below middle class అంటే అందరికీ కూడా శాలరీ తక్కువగా ఉంటుంది. చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువు లేని వాళ్ళు ఉంటారు, డైలీ పేమెంట్ తీసుకునే వాళ్ళు ఉంటారు, మంత్లీ శాలరీ తీసుకునే వాళ్ళు ఉంటారు, వీక్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళు ఉంటారు, చిన్న చిన్న వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారు. ఆదాయం చాలీ చాలకుండా ఉంటుంది. అలాంటప్పుడు మనం లైఫ్ని సాక్రిఫైస్ చేయాల్సిన అవసరం లేదు. మనం కొంచెం రిస్క్ ఏమీ లేదండి. ఏదైనా లైఫ్లో ప్రతి ఒక్కటి కూడా రిస్కే అనిపిస్తుంది మనం అది స్టార్ట్ చేయనంత వరకు. బట్ అందులో దిగి కొంత నేర్చుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనకు ధైర్యం అనేది వస్తుంది, ఖచ్చితంగా మనం చేయగలం. సో సేవింగ్స్ అయితే ప్రతి ఒక్కరు చెయ్యాలండి. ప్రతి ఒక్కరి జీవితంలో సేవింగ్స్ ఉంటేనే ఏదో ఒక అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యుయేషన్స్ వచ్చినప్పుడు మనం నిలబడడానికి, నిలదొక్కుకోవడానికి మనకు ఒక మంచి అవకాశం అది.
సేవింగ్స్ లేదనుకోండి, బయట వేలకు వేలు మనం అప్పులు తేవాల్సి వస్తుంది, వడ్డీలు పెరిగిపోతాయి. గబుక్కుని ఎవరైనా అవసరం అంటే ఎవరు ఇవ్వండి, ఈ కాలం ఎవరు అప్పులు ఇవ్వరు. ఎందుకంటే ఎక్కువగా చీటింగ్స్ జరుగుతున్నాయి, తీసుకున్న వాళ్ళు ఇవ్వట్లేదు. అలా అని ఇచ్చేవాళ్ళు కూడా ఇవ్వడానికి ముందుకు రారు. కాబట్టి ఒకరిని చేయి చాచి అడిగే పరిస్థితుల్లో మనం ఎప్పుడూ ఉండకూడదు అనేది ప్రతి ఒక్క మహిళ తెలుసుకోవాలి. ఎంతలో మనకు ఉన్నంతలో మనం హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలి, అది ఒక్కటి తెలుసుకోండి. సో gold సేవింగ్స్ పెంచుకోవాలని టార్గెట్ పెట్టండి. ఈ సంవత్సరం నేను బట్టలు మాత్రం కొనట్లేదని టార్గెట్ పెట్టుకోండి. ఈ బట్టలకి ఏదైతే ప్లాన్ చేస్తారో బడ్జెట్ వేయండి. ఒక ఫెస్టివల్కో, ఒక మ్యారేజ్ యానివర్సరీకో, బర్త్డేకో టార్గెట్లో ఉంచండి, అంటే మీ బడ్జెట్లో. బట్ దానికి మీరు గోల్డ్ కాయిన్ కొనండి. సో ఈ సంవత్సరం మొత్తం నేను ఈ కిచెన్ యూటెన్సిల్స్ అంటే ఏదో ప్లాస్టిక్ డబ్బాలు, స్టీల్ డబ్బాలు, అల్యూమినియం డబ్బాలు ఇవి కొంటూనే ఉంటాము, పడేస్తూ ఉంటాము. ఆ డిజైన్ బాగాలేదు, ఇది పోయింది, అది పోయిందని. కొంచెం లిమిటెడ్గా ఇప్పుడు మనకు వస్తువు ఉపయోగపడుతుంది కాదనట్లేదు, దానివల్ల మళ్ళీ రీసేల్ వాల్యూ ఉందా అని ఆలోచించండి. బట్టలు కానీ, ప్లాస్టిక్ డబ్బాలు, సిల్వర్ డబ్బాలు, అవి ఇవి అంటే అల్యూమినియం డబ్బాలు, ఇవన్నీ కూడా వేస్ట్ మనీ చాలా వేస్ట్ చేస్తారు. మనకున్నంతలో అంటే కిచెన్లో మనమే ఉంటాం ఆడవాళ్ళం. సో మనకు మినిమం ఎంత నీడు వంట చేసుకోవడానికి ఎన్ని పాత్రలు ఉన్నాయో అవి మినిమంగా వాడుకోండి. ఊరికే కొని పెట్టుకుంటారండి కొంతమంది అయితే. చాలామంది ఇళ్ళలో చూస్తాను అవసరానికి మించి ఉంటాయి. ఇప్పుడు మా ఇంట్లో కూడా ఉన్నాయండి. ఎప్పుడో కొనేసి, అంటే పెళ్ళైన కొత్తలో తెలియదు, అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి అని ఇంట్రెస్ట్గా కొంటాం. ఆ డబ్బంతా ఇప్పుడు ఆలోచిస్తే ఎంత బంగారం కొని ఉండొచ్చో అనిపిస్తుంది. అంటే వాల్యూ లేని వాటికి ఎందుకు అంత డబ్బు పెట్టడం? మినిమం నీడ్ ఉంటే కంపల్సరీగా కొనుక్కోవచ్చు, కొనుక్కుందాం కూడా. అనవసరంగా అవసరం లేని వస్తువులు కొనడం, అట్రాక్టివ్గా ఉంది, ఇది మోడల్ బాగుంది, ఈ డిజైన్ బాగుంది, ఇది చాలా కలర్ఫుల్గా ఉంది, ఇట్లా కొన్నవే ఇంట్లో ఉన్న వస్తువులే రిపీటెడ్గా కొంటూ ఉంటాము. టెంప్ట్ అయిపోతాం. ఎవరితోనైనా షాపింగ్ వెళ్తాము, వాళ్ళకి ఇంట్లో అవసరమే వాళ్ళు కొంటూ ఉంటారు, మనకు కూడా లాగుతుంది మనసు, అయ్యే తను తీసుకుంటుంది నేను కూడా తీసుకుంటా, ఇది మన ఇంట్లో లేదు కదా అని. దానికి ఆల్టర్నేట్గా ఇంకొకటి ఉంటుంది మన ఇంట్లో, బట్ అది ఆలోచించాం, కలర్ బాగుందనో డిజైన్ బాగుందనో. ఎప్పటికప్పుడు మార్కెట్లో కొత్త వస్తువులు రోజు వస్తూ ఉంటాయండి. ఈవెన్ బట్టలైనా సరే రోజు డిజైన్స్ మారుతూ వస్తూ ఉంటాయి. అలా అని ప్రతి ఒక్కటి కొనుక్కొని పెట్టుకోగలమా? లేదు కదా. సో మనం ఏదైనా వస్తువు కొనే ముందు ఆలోచించండి, ఇది నాకు మళ్ళీ అమ్మితే లేదా ఒక 5 ఏళ్ళ తర్వాత 10 ఏళ్ళ తర్వాత ఇది నాకు ఉపయోగపడుతుందా, లేదా దాన్ని అమ్మితే నాకు ఏదైనా ఒక 10 రూపాయలు వస్తుందా అని ఆలోచించండి. ఓకేనా? అందుకనే చెప్తున్నాను, ఆడవాళ్ళు ఎక్కువ టెంప్ట్ అయ్యేది బయట ప్రపంచానికి. సో దాన్ని కొంచెం రిజర్వ్లో పెట్టుకోవాలి మనసుని మనం. సో మనకి ఏది పర్మనెంట్ దాని మీద ఇన్వెస్ట్ చేయాలి అనేది నా అభిప్రాయం అండి. ఇది కూడా నేను ఎంత చెప్తున్నానంటే నేను చాలా మిస్టేక్స్ చేశాను కాబట్టి, అవన్నిటి నుంచి వచ్చాను కాబట్టి, ఇప్పుడు యంగ్స్టర్స్గా ఉన్న వాళ్ళు, I mean ఇప్పుడు టీనేజ్లో ఉన్న వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు, చదువుకుంటున్న అమ్మాయిలు, లేదా న్యూలీ మ్యారీడ్ కపుల్, ఇప్పుడిప్పుడే లైఫ్ని స్టార్ట్ చేసిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ మిస్టేక్స్ చేయకూడదు ఎప్పుడు కూడా అండి. మనం రియలైజ్ అయ్యి తెలుసుకోవడం కన్నా కూడా పక్క వాళ్ళ రియలైజేషన్ నుంచి, పక్క వాళ్ళ ఎక్స్పీరియన్స్ నుంచి నేర్చుకుంటే మనం తెలివైన వాళ్ళం. అందుకే పెద్దవాళ్ళు మనుషుల్ని 3 రకాలుగా చెప్తారు. ఒకడు అనుభవించి నేర్చుకుంటాడు, ఒకడు మొత్తం కోల్పోయాక నేర్చుకుంటాడు. ఇంకొకడు తెలివైన వాడు పక్క వాళ్ళ అనుభవంలో వాళ్ళకి జరిగిన అన్యాయం చూసి, లేదా వాళ్ళకి జరిగిన మోసం చూసో, లేకపోతే వాళ్ళకి జరిగిన వాళ్ళు పడిన కష్టాల నుంచి కొత్తగా ఇతను నేర్చుకుంటాడు. అంటే ముగ్గురు తెలివైన వాళ్ళు ఉంటారంట. తెలివైన వాళ్ళంటే ఒకరు మందమతి, మనకి ఇది ఉంది కదండి లెసన్ చిన్నప్పుడు, మందమతి, కాలమతి, సుమతి అని చేపలు. సో అట్లా అనమాట. మన దాకా వచ్చేదాకా వెయిట్ చేయకుండా ముందస్తుగా మనం ప్రిపేర్ అవ్వడం తెలివైన వాళ్ళ లక్షణం. మన దాకా వస్తే చూసుకుందాం అనుకునే వాళ్ళు మందమతులు అనమాట. సో మన దాకా వచ్చేదాకా ఎందుకండి ఏ సమస్యలైనా కూడా. సో రాకముందే మనం చక్కగా సేవింగ్స్ చేసుకొని ఒక సేఫ్ జోన్లో ఉందాం, అంతే నేను చెప్పేది. సో ఇదేనండి వాళ్ళకి ఈ చిన్న వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ మనీ సేవింగ్ ఛాలెంజ్ ఎవరికైతే ఈజీగా ఉంటుందో, అందరికీ ఈజీగానే ఉండొచ్చు మ్యాక్సిమం. సో ఫాలో చేయండి. 2025కి మీరు న్యూ ఇయర్లో ఇది స్టార్ట్ చేసుకోండి. ఎవ్రీ 2-3 మంత్స్కి ఒకసారి చక్కగా కాయిన్స్ కొని పెట్టుకోండి. ఇది చిన్నదా పెద్దదా కాదు, కాయిన్ కొన్నామా లేదా, gold వచ్చిందా లేదా, బంగారు లక్ష్మి మన ఇంటికి వచ్చిందా లేదా అనేది చూడండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. రేపటి వీడియోలో కొన్ని బిజినెస్ ఐడియాస్ చెప్తాను. లేదా అంటే కొన్ని జ్యువెలర్ షాప్స్ చిట్స్ అడుగుతున్నారు కదా, ఇంకా 2-3 షాప్స్ డీటెయిల్స్ కనుక్కొని పెట్టాను. సో అవి కూడా మీకు అప్డేట్ చేస్తాను. ఓకేనా? కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, అందరూ లైక్ చేయండి. చూస్తున్న వాళ్ళు లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో లైక్ చేసిన తర్వాత వీడియో చూడండి, ఏముంది. ఓకేనా? మరొక మంచి వీడియోతో కలుసుకుంటాను. బాయ్ అండి. Have a nice day.